Hi everyone, this is Usha. Welcome back to Vinnu's-Sha SweetHome. ఇది ఒక కుకింగ్ వీడియో. ఈ వీడియోలో నేను మీకు ఒక మంచి డెజర్ట్ చూపించాలనుకుంటున్నాను. దీనికోసం నేను ఫస్ట్ అయితే ఒక హాఫ్ లీటర్ మిల్క్ని యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని మిల్క్ని బాయిల్ చేసుకోవాలి. ఇంకా ఈ ఈ డెజర్ట్ వచ్చి ఈవినింగ్ స్నాక్ లాగా తినొచ్చు, లేదా మనము భోజనం చేసిన తర్వాత డెజర్ట్ లాగా ఎంజాయ్ చేయొచ్చు. చిన్నపిల్లల నుండి పెద్దల వరకు బాగా ఇష్టపడి తింటారనమాట. దీనికోసం నేను కస్టర్డ్ మిక్స్ వచ్చి తీసుకున్నాను, ఇన్స్టాంట్ కస్టర్డ్ మిక్స్. ఇది ఈ ప్యాక్ నాకు ట్వంటీ రూపీస్ పడింది. నార్మల్ కస్టర్డ్ పౌడర్స్ కూడా దొరుకుతాయి, బట్ ఇది నాకు సరిపోతుంది ఒకసారికి అని చెప్పేసి నేను ఇది ప్రిఫర్ చేశాను. ఇది మనము ప్యాకెట్ మొత్తం యాడ్ చేసుకొని దీంట్లోకి కొన్ని పచ్చి పాలని యాడ్ చేసుకొని బాగా బీట్ చేసుకోవాలన్నమాట. బాగా కలుపుకోవాలి లంప్స్ లేకోకుండా. స్పూన్తో అయినా కలపచ్చు, బెటర్ ఫోర్క్తో కలిపితే మంచిగా కలుస్తుంది అనమాట. ఇట్లా లంప్స్ లేకోకుండా నీట్గా కలుస్తుంది. సో దానికోసం నేను ఇక్కడ ఫోర్క్ తీసుకున్నాను. ఫోర్క్తో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది కలుపుతూ ఉండే కొద్దీ కొంచెం థికెన్ అవుతూ వస్తుంది అనమాట. ఇది కలిపేసుకున్న తర్వాత మనము దీన్ని పాలల్లో యాడ్ చేసుకోవాలి. నేను యాక్చువల్లీ యాడ్ చేశాను, అది క్లిప్ మిస్ అయినట్టుంది. సో ఈ పాలల్లో ఒక పొంగు వచ్చేసి ఉంటుంది. ఈ పాలల్లో మనం యాడ్ చేసుకొని దాని తర్వాత ఇందులోకి వన్ కప్ షుగర్ని కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. యాక్చువల్లీ నేను షుగర్ ఇంకా అది యాడ్ చేశాను, బట్ షూట్ చేశాను అని అనుకున్నాను. ఈ హడావిడిలో పడి కెమెరా పెట్టే ఉంది కానీ ఆన్ చేయడం మర్చిపోయాను. సో ఇప్పుడు అది కొంచెం దగ్గర పడేంత వరకు పాలని బాగా మరిగించుకొని దాని తర్వాత ఒక బౌల్లోకి కొంచెం కూల్ డౌన్ అవుతుంది కదా, మరి హాట్ హాట్గా లేకుండా కొంచెం కూల్ డౌన్ అయిన తర్వాత నేను దానంతా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఇప్పుడు దీంట్లోకి మీరు ఇష్టమైన ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవచ్చు. నేనైతే సపోటా, గ్రేప్స్, యాపిల్స్ నా దగ్గర ఉన్నాయి కాబట్టి నేను వాటిని యాడ్ చేస్తున్నాను. మీరు బెర్రీస్, అలాగే బ్లాక్ గ్రేప్స్, మీకు ఇష్టమైన దానిమ్మ పండు, ఇట్లా మీకు ఇష్టమైనవన్నీ కూడా ఇందులోకి యాడ్ చేసుకోవచ్చు. ఇవంతా ఒకసారి యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. మీకు ఇంకా కావాలంటే ఇందులోకి డేట్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇదంతా కలిపేసుకున్న తర్వాత ఒక టూ అవర్స్ అలా మనము రిఫ్రిజిరేట్ చేసామంటే చాలా టేస్టీగా ఉంటుంది, యమ్మీగా ఉంటుంది. పిల్లలకి హెల్తీగా మనము ఇది ఇంట్లోనే ప్రిపేర్ చేసిస్తే చాలా మంచిది వాళ్ళకి హెల్త్కి. సో ఇది వచ్చేసి కస్టర్డ్ ఫ్రూట్స్ అని అందరూ అంటూ ఉంటారు.
సో ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో ఎలా అనిపించింది అని చెప్పి నాకు తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ యాక్టివేట్ చేసుకొని ఆల్ ఆప్షన్ సెట్ చేసుకుంటే నేను వీడియోస్ పోస్ట్ చేసిన ప్రతిసారి మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే for more updates please follow us on Instagram accounts. నేను లింక్స్ని డిస్క్రిప్షన్లో వదులుతాను, తప్పకుండా ఫాలో చేయండి. Please support us. అలాగే ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించింది అని నాకు తప్పకుండా కమెంట్ చేయండి. Thank you for watching.